క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను. ప్రశ్న మర్చిపోవద్దు, క్రీస్తు కొరకు జీవించడం అంటే ఏంటి? మొదటి పాయింట్ చూస్తున్నాం. క్రీస్తు కొరకు జీవించడం అంటే మన ప్రేమ తెలివితేటలతో ఉంటుందంట. లవ్కి ఏముంటుందంటే విజ్డమ్ ఉంటుందంట, ప్రేమకి జ్ఞానం ఉంటుందట. అడుగుతున్నాను, ఈ సొసైటీ ఏమందో తెలుసా? ప్రేమ అంటే గుడ్డిది అంది. ఈ సొసైటీ ఏమని మాట్లాడని చెప్పండి? ప్రేమ గుడ్డిదందా లేదా? కానీ బైబిల్ ఏమని తెలుసా? ప్రేమ గుడ్డిది కాదు, చెప్పండి, తెలివైంది. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే బైబిల్ చెప్తుంది ప్రేమ తెలివైంది. అది ఎంత తెలివైందంటే ఆ ప్రేమలో ఎథిక్స్ ఉంటాయి, మారల్స్ ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటంటే నేను ప్రేమిస్తాను, ఆ ప్రేమించే ప్రేమలో బౌండరీస్ ఉంటాయి. కాకపోతే మనకు ప్రేమ అనగానే మనకి అలా డిక్షనరీలో ముద్రించేటట్టు మన మైండ్లో ముద్రించేసింది ఏంటంటే ప్రేమ అనగానే యంగ్స్టార్స్ మధ్య ఉండేదే ప్రేమ అనుకుంటాం. అదే కాదు ప్రేమ. ఒకవేళ మీరు అదే ప్రేమ తీసుకుంటే ఇక్కడ ప్రేమ చెప్తాను చూడండి. ప్రేమ అంటే సొసైటీ ఏం మాట్లాడుకుంటుందో తెలుసా? పెళ్ళికి ముందే కదా ప్రేమించుకుంటారు. పెళ్ళికి ముందు ప్రేమించుకున్న వాళ్ళు ఏమని మాట్లాడుకుంటారు తెలుసా? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నన్ను హగ్ చేసుకో అంటాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నన్ను కిస్ చేయి. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా బయట తిరుగుదాం. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా ఏదో ఒక మిస్టేక్ చేద్దాం. అంటే వీళ్ళకి లవ్ అనగానే ఏంటో తెలుసా? లవ్ అనగానే ఏంటంటే హగ్ చేసుకోవడం, కిస్ చేసుకోవడం, బయట తిరగడం, ఇది ప్రేమ అనుకుంటున్నారు. అడుగుతున్నాను, ప్రేమ అంటే హగ్ చేసుకోవడం కాదు, ప్రేమ అంటే కిస్ చేసుకోవడం కాదు. ప్రేమ అంటే ఏంటో చెప్పినా దానికి తెలివితేటలు ఉంటాయి. ప్రేమ అంటే బౌండరీస్ దాటదు. అది ప్రేమ అంటే. ప్రేమ అంటే బౌండరీస్ దాటదు. ప్రేమ అంటే పనికి మాలిన పనులు, కళ్ళు కప్పే పనులు లేదా ముసుగేసుకునే పనులు చేయదు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? కళ్ళు మూసుకుపోయే పనులు చేయదు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? తెలివిగా ఉంటుంది. లవ్ చేస్తుంది, ప్రేమిస్తుంది, ఆనర్ చేస్తుంది, కానీ బౌండరీస్ మాత్రం అలా కాపాడుకుంటుంది. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే మీరు క్రైస్తవులు, నేను క్రైస్తవుని, మనందరం క్రైస్తవులు. సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న వారిని అందరినీ మనం ప్రేమిస్తాం. హెల్దీ లవ్ కోసం నేను చెప్తున్నాను, అందరినీ మనం ప్రేమిస్తాం, కానీ మన బౌండరీస్ మనం చెప్పండి మెయింటైన్ చేస్తాం. తెలివితేటలు గుర్తుపెట్టుకోండి. ఇది ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది అవసరం, ఏది అవసరం కాదు. ప్రభు చెబుతున్నాడు, ఇదిగో ఎలా ప్రేమించాలంటే నిర్దోషులు నిష్కాపటులుగా ఉండేలా ప్రేమించాలి. ప్రభువుకి మహిమ తెచ్చేలా ప్రేమించాలి. ఇందులో ఒక మాట చెప్తున్నాడు చూడండి, సకల విధములైన అనుభవ జ్ఞానం. అంటే లవ్లో ఏమంటే చెప్పిన, లవ్లో గుడ్డుకు దానం ఉండడం, లవ్లో కళ్ళు మూసుకుపోవడం, లవ్లో పిచ్చి పనులు చేయడం, లవ్లో ఊరి మీద తిరగడం కాదు. లవ్లో ఏముంటుందంటే అనుభవ జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. అది ఆలోచించే ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆ లవ్లో ఏముంటుందంటే సొసైటీకి ఒక నైతికత నేర్పించే ఒక మారల్ ఉంటుంది. ఇందును గూర్చి దేవుడు కోరుకున్నదట, ఈ లవ్లో నాకు మహిమ కావాలి అన్నాడు. ఏం కావాలట? ఆయనకి మహిమ కావాలి. లింగ్ లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటి చెప్తున్నా, దేవునికి మన వలన గ్లోరీ రావాలంట.
దేవునికి మన వలన మహిమ పెరగాలంటే మనల్ని దేవుడు ఎందుకు పుట్టించుకున్నాడు, మనల్ని ఎందుకు ప్రేమించే ప్రేమ పక్షుల్లా సృష్టించాడు, ఎమోషన్స్, ఫీలింగ్స్ వీటన్నిటినీ మన మైండ్లో, హార్ట్లో పెట్టి దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే దానికి కారణం ఒకటే, ఆయనకి మహిమ తెచ్చేయాలి. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏమనుకుంటున్నారంటే చర్చికొచ్చి వెళ్ళిపోవడం అనుకుంటున్నారు. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏమనుకుంటున్నారంటే గాస్పల్ చెప్పడం అనుకుంటున్నారు. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటి చెప్పిన, ఇతరులను ప్రేమిస్తున్నప్పుడు బాగా వినాలి, ఆ ప్రేమను బట్టి దేవుడికి చెప్పండి మహిమ తీసుకురావాలట. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ప్రేమించే విషయంలో ఖచ్చితంగా సిన్ చాలా త్వరగా వస్తుంది. పాపం అది గేట్లు తీసిన గేట్లు తీయకపోయినా చాలా త్వరగా వచ్చి తిష్టేసి కూర్చుని అంటది. లవ్లోకి ఒక అడుగు ముందే వేయమని, పాపం చేయమని అది ప్రేరేపిస్తుంది. అలాంటి టైంలో బాగా వినాలి. అలాంటి టైంలో సిన్లెస్ లైఫ్ నేను జీవించాలి అంటే, అంటే నేను లవ్ ఉండాలి, ఆ లవ్లో నేను సిన్లెస్ లైఫ్ నేను జీవించాలి అంటే నాకు మార్క్ పెట్టాడట. ఆ మార్క్ చెప్తున్నా, ఆ లవ్లో నువ్వు సిన్లెస్ లైఫ్తో బతకాలి అంటే ఆ టైంలో నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది, ఫాలో అవ్వాల్సింది క్రైస్ట్ అని. ఎవరట? క్రీస్తును ఫాలో అవ్వాలి. అంటే ఆయన ఎలా ప్రేమిస్తాడు అలానే ప్రేమించడానికి ఆయన్నే చూడాలట. ఆయన ఎలా గౌరవిస్తాడు అలా గౌరవించడానికి ఆయన్నే చూడాలట. ఆ టైంలో నన్ను నేను నియంత్రించుకునే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి కనుక ఆ టైంలో నన్ను నియంత్రించే ఒక మోడల్, ఒక సేవియర్ నాకు కావాలట. ఆ సేవియర్ ఎవరంటే పౌలు అంటున్నాడు, ఆ ప్రభు మనతో ఉండాలంటున్నాడు. తెలివితేటలు అంటే ఏంటి చెప్పిన, అన్ని జోనుల్లో ఉండాలి. ఆ జోనుల్లో బౌండరీస్ మనం కోల్పోకుండా ఇతను చూస్తుంటే అచ్చు క్రీస్తు ప్రేమను చూసినట్టే ఉంటుందండి అని ఆ పీపుల్స్ మన కోసం మాట్లాడుకోవాలట. అది లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే.